నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆడపిల్లల మీద అఘాయిత్యాలే కాకుండా పసి పిల్లల మీద కూడా దౌర్జన్యాలు పెరుగుతున్నాయి. ఇది ప్రభుత్వ స్కూళ్ళలోనే కాకుండా ప్రైవేటు స్కూళ్ళలో కూడా చిన్న పిల్లలను, 4-5 సంవత్సరాలు కలిగినటువంటి పిల్లలను కూడా ఆ ఉపాధ్యాయులు హింసిస్తున్నారు. అంటే ఆ హింస ఎట్టుంటుందంటే చనిపోతున్నారా అని కూడా గ్రహించినటువంటి స్థితి. మరి ఎందుకు పిల్లల్ని హింసించాలనే కోపం వస్తుందో నాకు అర్థం కావడం. పిల్లలకి చదువు ఎలా చెప్పాలి? ఆటల రూపంలోనో, పాటల రూపంలోనో, లేకపోతే ఇంకొక వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా పిల్లలకి చదువు చెప్తారు నిజమైనటువంటి విద్యా బోధకులు. మరి వీళ్ళు హింసించి చదువు చెప్పేటటువంటి విద్యా విధానం ఎక్కడ నేర్చుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇతను ట్రైన్ అయినటువంటి, ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయులు అయితే కాదు. వీళ్ళు ఒక టెంపరీగా ఆ డిగ్రీలో, ఇంటర్మీడియట్లో చదివి వచ్చినటువంటి వ్యక్తుల్లాగా ఉన్నారు నా అభిప్రాయం. కానీ అసలు ఏం జరిగిందనేది వాస్తవ వివరాల్లోకి వెళ్దాం. ఏంటంటే ఏలూరు జిల్లా ముసునూరు మండలం పరిధిలో ఉన్నటువంటి చక్కపల్లిలో ప్రైవేటు పాఠశాల అయినటువంటి Sri Chaitanya English medium school, private school. ప్రభుత్వం మరి దీని మీద ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. శ్రీ చైతన్య ప్రైవేటు స్కూల్లో 4వ తరగతి ఎల్కేజీ చదువుతున్నటువంటి వైష్ణవి, 4 సంవత్సరాలు కలిగినటువంటి పాపపై అక్కడ సిబ్బంది చేతి వాటం చూపించారు. అంటే ఆ చెయ్యి అంతా, ఆ వీపంతా ఎట్టుందంటే కమిలిపోయింది, రక్తముతో కమిలిపోయినటువంటి ఉంది. చేతులతో కొట్టానరా, కర్రలతో కొట్టానరా పక్కన పెట్టేస్తే మొత్తానికి ఆ పాప ఎంత హృదయ విదాకరమైనటువంటి పరిస్థితి ఉందంటే చూసిన వాళ్ళకి ఎవరైనా సరే కోపం వస్తుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో ఆ పాపని హింసించినటువంటి ఆ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదు? యాక్చువల్గా ఆ స్కూల్కి ఉన్నటువంటి పర్మిషన్ రద్దు చేయాలి. అలాంటి వ్యక్తులను రిక్రూట్ చేసుకోవడమే తప్పు. మరి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మహిళల మీద గౌరవమైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నాం, మహిళా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి మినిస్టర్లు కానీ, హోంమంత్రి కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ ఏమి సమాధానం చెబుతారు? ఇలాంటి ఘటనలు జరగకుండా తీసుకునేటటువంటి చర్యలు ఏంటి అన్నది చూడాలి. సో ఆ వీడియో కూడా నేను జడ్జ్ చేస్తాను, చూడండి. Thank you.
తిరగలేకపోతున్నా నాన్న అసలుకే. అడుగు అడుగు.